నమస్తే అండి, Sai Siva Lakshmi Vinayaka textiles Tadithota. మనం వీడియోలు ఏమండి చాలామంది మన వాట్సాప్లో అది కూడా ఏమండి సింగిల్ సారీ ఇవ్వట్లేదు, మాకు సింగిల్ కావాలి అని కామెంట్లోని ఫోన్లోని వాట్సాప్లోని రకరకాలుగా చాలామంది అడుగుతున్నారండి. అంటే మనది హోల్సేల్ షాప్ గురించి మనం సింగిల్ సారీ ఇవ్వలేకపోతున్నాము. ఇప్పుడు మన రాఖీ పండగ సందర్భంగా సింగిల్ సారీ ఓన్లీ ఒక్కరోజు మాత్రమే మా నేను వీడియోలో ఏ మోడల్ చూపించానో ఆ మోడలే నేను సింగిల్ ఇస్తాను. మీరు కావాలనుకుంటే సింగిల్ మన షాప్కి Sai Siva Lakshmi Vinayaka textiles వచ్చి మీరు వీడియోలో ఏ మోడల్ ఉందో ఆ మోడల్ నాకు చూపిస్తే నేను ఆ మోడల్ మీకు చూపించిస్తాను. మీకు ఇందులో సింగిల్ శారీ కూడా ఇస్తాను. ప్రతి చీరకి కూడా నేను రేట్ చెప్తాను. రేటు తగ్గించి ఉంటుంది, సింగిల్ శారీ ఇవ్వబడుతుంది. మన shop Sai Siva Lakshmi Vinayaka textiles, Rajahmundry Tadithota. Shop number వచ్చేసి నైంటీ ఫోర్, తూర్పు రోడ్లో రెండో గేట్లో వస్తుందండి. Ninety four eighty seven two shops ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన షాపేనండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే రావచ్చండి. ఈ ఆఫర్ ఓన్లీ ఒక్క రోజు మాత్రమే. తర్వాత మీరు వచ్చి తర్వాత రోజు వచ్చి తర్వాత రోజు వచ్చి ఎప్పుడు వచ్చినా సరే ఈ రేట్లు ఉండవండి. ఈ సింగిల్ ఐటమ్ ఉండదు. ఒక్క రోజు మాత్రమే మనం మన కస్టమర్ల కోరిక మేరకు చాలా మంది కామెంట్ల రూపంలో కూడా సింగిల్ అవ్వండి సింగిల్ అవ్వండి చాలా మంది అడుగుతున్నారండి. కాల్ చేసి కూడా అడుగుతున్నారు. మన షాపులో సింగిల్ లేదు కనుక మనం సింగిల్ ఇవ్వట్లేదు, కంప్లీట్ హోల్సేల్ షాప్ కనుక. మన రాఖీ పండుగ సందర్భంగా రాఖీ పండుగ రోజు నాడు ఒక్క రోజు మాత్రమే మనం సింగిల్ ఇస్తాం. ఏమండి, అది ఎప్పుడంటే తొమ్మిదో తారీఖు ఎనిమిదో నెల ఇరవై ఐదో సంవత్సరం. ఆ ఒక్క రోజు మాత్రమే మనం ఇస్తున్నామండి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇప్పుడు మన ఐటెం చూపిస్తాను చూడండి. ఇదిగోండి, కొత్త ఐటమ్ అండి ఇది. నేను ఇచ్చే అన్ని కూడా మీకు లేటెస్ట్ ఐటమ్. ఈ టైప్ ఉంటుందండి శారీ అంతా. వీటిలో కలర్స్ ఇలా ఉంటాయి మీకు. వీటిల్లో ఏమండి సిక్స్ నుంచి ఎయిట్ కలర్స్ వరకు వస్తాయి. ఇట్లా కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. ఇలా ఇది వచ్చి కొత్త మోడల్ అండి. ఇది చాలా బాగుంటది. జార్జెట్లో వచ్చింది ఇది. క్లాత్ కూడా మెత్త స్మూత్ క్వాలిటీ వస్తుంది. మనకి చీర ఎలాగొస్తుంది అన్నది చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదంతా మనకి పళ్ళు కూడా కట్ట వరకు వస్తుంది. ఇలా ఇలా కట్ట వరకు వచ్చి చీర అంతా మనకి ఇలా సిరోజ్గా వచ్చి ఈ వర్క్ వస్తుంది. మీకు చీర కూడా చూపిస్తాను ఎలా ఉంది. ఇదిగోండి, ఈ టైప్ ఆఫ్ వస్తుంది. చీర అయితే చాలా బాగుంటుందండి. కొత్తగా వచ్చిన మోడల్. క్లాత్ వచ్చేసి జార్జెట్, ప్యూర్ జార్జెట్. ఏమండి, ఈ సింగిల్ ఐటమ్ కొరియర్లు అయ్యి దయచేసి ఎవరు అడగొద్దండి. మీ షాప్కి వచ్చి తీసుకోవాల్సిందేనండి. మీకు ఒకటి కలితే ఒకటి ఎన్ని కలితే షాప్కి వచ్చి తీసుకోవాలి. మీకు చాలా రీజనబుల్ రేట్గానే ఉంటాయి మనది. మన హోల్సేల్ రేట్కే సింగిల్ సారీ ఇస్తున్నాం. రాఖీ పండగ సందర్భంగా సింగిల్ సారీ హోల్సేల్ రేట్కే ఇస్తున్నాం. ఈ రేట్ వచ్చేసండి నాలుగు వందల తొంభై రూపాయలు పడుతుందండి.
జార్జెట్ క్వాలిటీ చాలా బాగుంటుంది అంటే. తర్వాత ఐటమ్ చూద్దాం. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది మనకి బ్లౌజ్ వర్క్ లో మనం చాలా చూస్తామండి. థ్రెడ్ వర్క్లు చూసాము, తర్వాత కాపర్ వర్క్లు చూసాము, తర్వాత యాంటిక్ జరీ వర్క్లు చూసాము. ఈ ఐటెంలో ఏంటంటే అండి ప్రత్యేకత మనకి మోతీ వర్క్ వస్తుందండి. ఎందుకంటే పూస వర్క్తో బ్లౌజ్ వస్తుంది ప్రత్యేకించి. ఇది వైట్ పూసతో వస్తుంది. ఇందులో కలర్స్ వచ్చి మనకి ఎయిట్ కలర్స్ వస్తాయి. ఇదిగోండి ఇలా ఇది బ్లౌజ్ వస్తుందండి ఇలాగా. ఇది సారీ వస్తుందండి. ఇది బ్లౌజ్ ఎలాగ వస్తుంది అంతా మనకి ఇది ప్రింటింగ్ అది కాదండి, ఇది పూస వర్క్తో వస్తుంది. ఇలాగా సీక్వెన్స్ చేసి దాన్ని పూస లైట్ గా పూస వర్క్తో చేశారు. హ్యాండ్స్ కి ఫుల్ గా వస్తుంది, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కి బుటీస్ వస్తాయి. సారీ అంతా ఎలాగ వస్తుందండి ఇది. ఇది మోసీ ఫ్యాబ్రిక్స్ మీద వస్తుంది, సిరోస్ చీర అంతా వస్తుంది. ఇదో కలర్స్ అన్ని ఇలాగ వస్తాయండి. ఇది వచ్చేసి మనకి సింగిల్ సారీ రేటు నాలుగు వందల యాభై రూపాయలు పడుతుందండి. ఏమండి ఇది ఆఫర్ రేట్, ఇది హోల్సేల్ రేటే నేను విడిగా మీకు ఇస్తున్నాను. కలర్స్ అయితే ఎలాగ వస్తాయి, మీరు వచ్చి మీకు ఎన్ని కావాలంటే అది తీసుకోవచ్చు. సింగిల్ కావాలంటే సింగిల్, రెండు కావాలంటే రెండు, మూడు కావాలంటే మూడు. తర్వాత ఒకటే అండి, మా షాప్లో బార్గాని ఉండదండి. దయచేసి కస్టమర్లు చూసుకోవాలండి. ఏ చీరకి కూడా ఐదు రూపాయలు తగ్గించండి, పది రూపాయలు తగ్గించండి అడగొద్దండి. వీడియోలో ఏ రేటు ఉంటే ఆ రేటే పడుతుంది. దయచేసి మీరు వచ్చి మమ్మల్ని దయచేసి ఇబ్బంది పెట్టొద్దు. వీడియోలో చెప్పిన రేట్లకి ఇస్తామండి. రేట్ అయితే మరి చాలా వీలుగా ఉందండి. మోడల్ బ్లౌజే మీకు నేను సారీ చెప్పి రేట్ చేస్తున్నాను. బ్లౌజ్ అంతా మొత్తం అంతా ఇలా వర్క్ వస్తుందండి. సారీ అంతా ఇలా సిరోస్ వస్తుంది. చాలా సూపర్గా ఉంటది. వచ్చి తీసుకునే వాళ్ళకి చాలా మంచి అవకాశం అండి ఇది. తర్వాత అండి మనం వర్క్లోని ఇందులో ఇస్తున్నాం. సిల్క్ లో కూడా మనకి సింగిల్ అవకాశం ఉందండి. ఈ టైప్ ఆఫ్ క్వాలిటీ కొత్తగా వస్తుందండి. వీవింగ్ లో వచ్చే మోడల్ ఇందులో కూడా మనం సింగిల్ తీసుకొచ్చండి. చీరా జాకెట్ వస్తుంది. ఇది చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాను. రెండు వందల యాభై రూపాయలకి నేను ఇస్తున్నానండి. అలా మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఒకటి కావాలంటే ఒకటి, రెండు కావాలంటే రెండు, మూడు కావాలంటే మూడు. ఎన్ని తీసుకున్నా సరే ఒక్క రోజు మాత్రమేనండి ఈ ఆఫర్. ఓన్లీ రాఖీ పండగ రోజు మాత్రమే ఈ ఆఫర్. ఏమండి తొమ్మిదో తారీఖునే ఒక్క రోజే ఈ ఆఫర్. ఇదిగోండి ఇలా మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. మీకు ఎంత స్టాక్ అవుతే అంత స్టాక్ ఉంది. మీరు వస్తే నేను ఇచ్చేస్తాను. ఇదిగోండి ఇలా ప్రతిసారి కూడా చాలా హైలైట్గా ఉంటుంది. ఇదిగోండి రాఖీ పండగ స్పెషల్ ఆఫర్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి సారీ డిజైన్ ఎలాగొస్తుంది, మీకు బ్లౌజ్ ఎలాగొస్తుంది, పళ్ళు ఎలాగొస్తుంది. ఇదిగోండి పళ్ళు అంతా ఎలాగొస్తుంది. సారీ అయితే మరి చాలా బాగుంటుందండి. ఈ అవకాశం ఎవరైనా కావాల్సిన వాళ్ళు విని వినియోగించుకోవాలండి. ఎందుకంటే ఇది ఒక్కరోజు అవకాశం ఉంది. మీరు ఎన్ని కావాల్సిన తీసుకోవచ్చు. రెండు వందల యాభై రూపాయలకి అండి. బార్గెనింగ్ సిస్టమ్ ఉండదు, బేరం ఉండదు, ఏముండదు. మీకు ఎన్ని కావాలంటే తీసుకోవచ్చు. సాయి శివ లక్ష్మీనాయకలో రాఖీ పండుగ సందర్భంగా ఇస్తున్న రేట్లు అండి ఇవి.
తర్వాత ఇది ఒక ఐటమ్ అనేది మంచి ఐటమ్. ఇది మొత్తం సారీ అంతా కోన్ వర్క్ వస్తుంది ఇది. ఇలా మొత్తం మొత్తం అంతా మన కలర్స్ రాళ్ళ వర్క్ వస్తుంది. ఇది లేటెస్ట్ ఐటమ్. ఇది చాలా కొత్త ఐటమ్, క్వాలిటీ కూడా చాలా స్మూత్ ఐటమ్. ఇది యాక్చువల్ గా ఆరు వందల ఎనభై తొమ్మిది ఏడు వందల యాభై రూపాయలు అమ్మిన ఐటమే. ఇది నేను రీజనబుల్ రేటుకి ఇస్తున్నాను. చాలా స్టాక్ నేను అమ్ముతున్నాను కూడా. ఇవి మన హోల్సేల్ వాళ్ళు చాలా మంది పట్టుకెళ్తున్నారు. ఇందులో కూడా నేను సింగిల్ ఇచ్చే అవకాశం మన రాఖీ పండుగ సందర్భంగా సింగిల్ కూడా ఇస్తున్నాను. ఇందులో మీకు ఇందులో ఎన్ని కావాలంటే తీసుకెళ్ళొచ్చు. రేట్ వచ్చేసి రీజనబుల్ రేట్ ఏనండి, త్రీ డబల్ నైన్కి ఇస్తున్నానండి. చాలా బాగుంది రేటు కూడా. ఇదిగోండి మొత్తం అంతా ఎలాగ వస్తుంది క్లాత్. దీనికి టైజిల్స్ కూడా ఇచ్చారు, స్మూత్ గా ఉంటది. ఇందులో మనకి ఈ టైప్ ఆఫ్ ఈ టైప్ ఆఫ్ రెండు టైప్ ఆఫ్లు వస్తాయి. ఏది తీసుకు డిజిటల్ ప్రింట్ వచ్చి మళ్ళీ మనకి ఎలా వస్తుందండి. ఇది చాలా బాగుంటది మోడల్ అయితే మటుకు మంచి మోడల్, మంచి రేటు. ఈ అవకాశం వినియోగించుకోవాలండి. Three ninety nine. తర్వాత ఐటమ్ చూద్దాం. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది చాలా బాగున్న ఐటమ్, మంచి ఐటమ్, చాలా ఫాస్ట్ గా సేల్ అవుతుంది ఐటమ్ అయితే మటుకి. అందరూ కూడా ఈ మధ్యనే మనకి బార్డర్ టైప్ కావాలండి అని అడుగుతున్నారండి. ఈ బార్డర్ వచ్చి క్లాత్ స్మూత్ గా వచ్చే ఐటమ్ ఇది. ఇప్పుడు మీకు సింగిల్ సారీ కూడా చూపిస్తాను, ఎలా ఉంటుందో అర్థమవుతుంది మీకు. ఈ టైప్ వస్తుందండి. క్లాత్ అయితే స్మూత్ గా ఉంటుంది. మనకి మొత్తం జరీ బార్డర్ పొట్ట టైప్ లో బార్డర్ వస్తుంది. చీర ఎక్సలెంట్ గా ఉంటుంది. రేటు కూడా మనకి రీజనబుల్ రేటేనండి. ఇందులో మీకు ఎన్ని కావాలంటే తీసుకొచ్చండి. ఈ టైప్ అప్పుడు చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఇందులో కూడా మనకి సింగిల్ ఆప్షన్ ఉందండి. మీకు ఎన్ని కావాలంటే తీసుకోవచ్చండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేటుకి ఇస్తున్నానండి. మూడు వందల యాభై రూపాయలు ఇస్తున్నానండి ఈ ఐటమ్. ఏమండి, మీకు ఏది నచ్చిందో అది నాకు వీడియోలో వీడియో కానీ స్క్రీన్ షాట్ కానీ వచ్చి చూపించాలండి. మీరు వచ్చి మొత్తం మీరు వీడియోలో చూపించిన అన్ని మాకు చూపించండి అంటే నేను చూపించలేను దయచేసి. మీకు ఏది నచ్చితే అది షాప్కి వచ్చి అడిగితే ఆ సింగిల్ శారీ నేను కంపల్సరీ ఇస్తానండి. మూడు వందల యాభై రూపాయలకి రేట్ చాలా బాగుందండి. ఇంకా కలర్స్ కూడా ఇందులో ఉన్నాయండి. ఇలా ఇలా మెరూన్ కలర్, అన్ని కలర్స్ కూడా వస్తాయండి. పింకు, రాణి పింకు ఇలా. తర్వాత ఐటమ్ చూద్దాం. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది ఇది కూడా మనకి లిల్లీ కలర్స్ లో వచ్చిన ఐటమ్ అండి. ఇది చాలా బాగుంది. కలర్స్ కూడా ఇందులో సిక్స్ కలర్స్ వస్తాయి. మీకు వీటిలో కూడా ఎన్ని కావాలంటే తీసుకొచ్చాను. మీకు ఒకటి కావాలంటే ఒకటి తీసుకోవచ్చు, రెండు కావాలంటే రెండు తీసుకోవచ్చు. ఐటమ్ అయితే చాలా సూపర్ గా ఉంది. బాగా లుక్ కానీ పెట్టుబడులకి అయితే బాగా లుక్ ఉంటుంది మీకు. మన రాఖీ పండుగ సందర్భంగా రేట్ వచ్చేసి త్రీ డబల్ నైన్కి ఇస్తున్నానండి సింగిల్ శారీ. ఇది హోల్సేల్ ప్రైస్. ఇది హోల్సేల్ ప్రైస్కి మీకు నచ్చిన చీర త్రీ డబల్ నైన్కి ఇస్తాను. తర్వాత ఐటమ్ ఇది ఒక మిర్రర్ కట్ట వర్క్ లో. ఇప్పుడు మనం మిర్రర్ చాలా ఏమో ఉండి ఇది కట్ట వర్క్ వస్తుంది సారీ అంతా మొత్తం అంతా. ఈ కట్ట వర్క్ లో వచ్చి మొత్తం అంతా ఎలాగ వస్తుంది డిజైన్ సారీ అంతా సిరర్ సిస్టమ్ వచ్చి ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ లో జార్జెట్ క్వాలిటీ మీద వస్తుంది. ఇది క్రష్ జార్జెట్ క్వాలిటీ మోడల్ అయితే మనకి సూపర్ మోడల్. కలర్స్ అయితే మనకి ఇందులో సిక్స్ కలర్స్ వచ్చాయండి. ఈ సిక్స్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇలా రేట్ వచ్చేసి మనకి ఇది నాలుగు వందల డెబ్బై ఐదు పడుతుందండి. సింగిల్ సారీ రేటు నాలుగు వందల డెబ్బై ఐదు. మీకు ఎన్ని కావాలంటే తీసుకొచ్చాను ఇందులో. ఒక్కరోజు మాత్రమేనండి, రాఖీ పండుగ ఒక్కరోజు ఈ ఆఫర్ ఏమండి. తర్వాత వీడియో చూద్దాం. తర్వాత డిజైన్ చూద్దాం.
తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది మనకి ఇలాగా బార్డర్ వచ్చిన ఐటెంలోనే హెవీ క్వాలిటీ అనేది, క్వాలిటీ చాలా బాగుంటది. ఈ సిక్స్ సిక్స్ ఫిఫ్టీ అమ్మిన ఐటమ్ అండి ఇది. మన షాపులో రాఖీ పండగ సందర్భంగా ఆఫర్ రేట్ అండి ఇది. ఓన్లీ వన్ డే ఆఫర్ కనుక రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. మూడు వందలు పడుతుందండి ఇది. ఒక్క చీర ఖరీదు మూడు వందలు, ఓన్లీ వన్ డే సేల్ ఇది. ఏమండి, రాఖీ పండగ రోజు ఒక్క రోజు మాత్రమే ఈ రేట్ అండి ఇది. మన కస్టమర్ల కోసం నేను సింగిల్ సారీ కూడా ఇస్తున్నాను, అది కూడా హోల్సేల్ మీద తగ్గించిస్తున్నానండి. హోల్సేల్ రేట్ మీద తగ్గించే ఐటమ్, రేటు కూడా చాలా రీజనబుల్ అంటే హెవీ క్వాలిటీ, మంచి క్వాలిటీ, త్రీ హండ్రెడ్ అండి. ఇలా చూసుకోండి కలర్స్ డిజైన్స్. మీకు ఇందులో ఎన్ని కావాలో అన్ని. కొరియర్ ఏదో ఉండదండి, దయచేసి షాప్కి వచ్చే తీసుకోవాలండి. ఈ సింగిల్ సారీ కొరియర్ ఉండదు, షాప్కి వచ్చి తీసుకోవాలండి. రేట్ వచ్చి త్రీ హండ్రెడ్ పడుతుంది. ఇంకా ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా ఇవ్వండి. ఇలా మీకు మంచి మంచి ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయండి. మీకు కొద్దిగానే వీడియోలో చూపిస్తాను, వీడియోలో ఎంత అవ్వకుండా మీకు సింపుల్గా అన్ని రకాలు చూపిస్తాను. ఇదిగోండి, ఇది డిజైన్ అంతా ఇలాగ వస్తుందండి. ఇది మనకి ఇది కలంకారీలో కొత్త రకం డిజైన్ ఇచ్చారండి. మొత్తం సారీ అంతా ఎలాగ వచ్చేస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుంది. పళ్ళు కూడా కలంకారీ ఇచ్చారండి ఇలాగా, చాలా సూపర్గా ఉందండి. ఇదిగోండి ఇట్లా ఇలాగ ఇచ్చారు. త్రీ హండ్రెడ్కి సూపర్. ఇదిగోండి, ఇది పళ్ళు మొత్తం అంతా ఇలాగ వచ్చింది. తర్వాత దీనికి బ్లౌజ్ వచ్చి ఇలాగ వచ్చిందండి. ఇది బ్లౌజ్ ఇది చాలా బాగుందండి శారీ అయితే మటుకి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. తర్వాత ఐటమ్ చూపిస్తాను చూడండి. సిల్క్ శారీ అండి ఇది, జార్జెట్ క్వాలిటీ వస్తుంది. ఇది కూడా మన దగ్గర రేటు సింగిల్ శారీ రేటు రెండు వందల యాభై రూపాయలు పడుతుందండి. మన రాఖీ పండుగ సందర్భంగా ఇచ్చే రేటు చాలా వీల్ రేటు. కలర్స్ డిజైన్స్ ఈ టైప్ ఆఫ్ వస్తాయండి. ఇంకా కూడా ఉన్నాయి మన స్టాకు, నేను కొద్దిగా చూపిస్తున్నాను. ఈ టైప్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ మీకు ఎన్ని కావాలంటే తీసుకొచ్చాను. తర్వాత ఐటమ్ చూపిస్తాను. తర్వాత ఇది ఒక ఐటమ్, మంచి ఐటమ్ అండి. ఇది మనకి జార్జెట్ షిఫాన్ అంటారు. ఇది క్వాలిటీ చాలా బాగుంది. ఇక డిజైన్స్ ఇలాగ వస్తాయి. ఇందులో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. ఈ జార్జెట్ షిఫాన్ లో చీర జాకెట్ వస్తుంది. ఏదైనా సరే మనకి చీర జాకెట్, మీకు జాకెట్ బ్లౌజ్ అది ఎలాగ వచ్చింది చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా బ్లౌజ్కి లైట్ గా డిజైన్లు వస్తాయి. పళ్ళు ఇలాగ వస్తుందండి ఇలా. ఇది వచ్చేసి మనకి సింగిల్ శారీ రెండు వందలు పడుతుందండి. ఎవరైనా సరే మనకి కావాల్సి ఉంటే అండి ఈ ఒక్కరోజు ఆఫర్ని వినియోగించుకోండి. మీకు నచ్చింది తీసుకొచ్చండి, రెండు వందలు పడుతుంది. ఇదిగోండి ఇలా సింగిల్ శారీ రెండు వందలు. మీకు ఎన్ని కావాలంటే తీసుకొచ్చండి. పెట్టుబడికి చాలా బాగుంటది, రీజనబుల్ ప్రైస్. ఇలాగా చూసారా, కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. అంతా సెట్ వైజ్ కలర్స్ వస్తాయి, సెట్ వైజ్ డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి ఇలా మీకు ఎన్ని కావాలంటే తీసుకోవచ్చు. రేట్ చాలా రీజనబుల్ రేటు. రాఖీ పండగ రోజు ఒక్క రోజు మాత్రమే ఈ రేట్ అండి, రెండు వందల రూపాయలు. మళ్ళీ వచ్చి ఈ రేట్ అడగొద్దండి మా షాప్లోని. ఒక్కరోజు ఆఫర్ ఇది. మా కస్టమర్ల కోసం నేను సింగిల్ శారీ ఇస్తున్నానండి. లేకపోతే మా షాపులో సింగిల్ శారీ అన్నది అసలు కుదరదు, హోల్సేల్ షాప్ కనుక. ఈ మన రాఖీ పండుగ సందర్భంగా సింగిల్ ఇదిగోండి ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇలా వస్తుంది. ప్రతిసారి కూడా చాలా బాగుంటుంది అండి. కలర్స్ డిజైన్స్ అయితే మట్టుకి చాలా బాగుంటాయి. క్వాలిటీ కూడా మన దగ్గర నెంబర్ నెంబర్ వన్ క్వాలిటీ అండి ఇది. చూసారు కదా, జార్జెట్ షిఫాన్ అంటారు. క్లాత్ అయితే స్మూత్ గా ఉంటుంది, చాలా బాగుంటది. వాషబుల్ ఐటమ్, మీరు ఎలా వాడినా సరే ఇంకా అలాగ ఉంటుంది, మెత్తగా ఉంటుంది క్లాత్, చాలా బాగుంటుంది అండి. ఇదిగోండి ఇలా. మన వీడియో చూసండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అంటే మన వీడియో చూసినంటే మన షాప్కి వస్తుంది. మీరు చూపించిన ఐటమ్ అంతా ఉంటుంది. ఈ వీడియోలో చూపించిన ఐటమ్ ఏమండి మనం సింగిల్ ఇస్తాము. తర్వాత వీడియోకి సంబంధం లేదు, ఏ వీడియో వచ్చి తీస్తామో ఆ వీడియో వరకు వచ్చేస్తుంది. దయచేసి కస్టమర్లు చూడాలండి, ఆలోచించుకొని మన షాప్కి వచ్చి మంచి మంచి ఐటమ్ తీసుకుని వెళ్ళండి. ఏమండి నమస్కారం, తర్వాత వీడియోలో కలుసుకుందాం.